నరసాపురంలోని వరలక్ష్మి హాస్పిటల్‌లో నూతన ఎముకల విభాగం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ విభాగాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ మరియు నరసాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్, కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు, మాజీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాద్ రాజు, మాజీ ఎమ్మెల్యే జానకిరామ్, టీడీపీ ఇన్ఛార్జ్ పొత్తూరు రామరాజు, డీసీఎంఎస్ చైర్మన్ చాగంటి మురళీకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ నాయకర్ మాట్లాడుతూ నరసాపురం ప్రజలకు అత్యాధునిక వైద్య సౌకర్యాలు మధ్యతరగతి ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో వరలక్ష్మి హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే నూతనంగా ఎముకల విభాగంలో చేరిన డాక్టర్ భరత్ సంగాని ఆయన మెరుగైన వైద్య సేవలు అందిస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజ్మెంట్ సభ్యులు, వైద్యులు మరియు సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నీ ఆలోచన.
సార్ ఎలా చూడండి సార్ ఒకసారి.
అన్న కొంచెం వెనకండి అన్న, కొంచెం వెనకండి. లై లైట్.
సార్ ఇటు చూడండి.
ఓకే.
సార్ ఎలా చూడండి సార్ అందరూ. Okay sir.
Lakshmanarao ఇంకా ఎంపీ రోజున శుభ్రం ఇవన్నీ చూసుకోండి.
సారు సారు ఉన్నారు.
నాయకులు గారు ఏదో కన్ను పూసి ఎట్లా వేస్తారు మీరు?
సార్ ఇటు చూడండి సార్ అందరూ.
మార్నింగ్ నుంచి వెళ్ళాలి. అంటే మనకి.
సార్ ఒకసారి అలా సార్ ఇటు చూడండి.
కరోనాలో.